ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సంబంధించి మొత్తం ఓట్లు ఎన్ని ఉన్నాయి, పోలైన ఓట్లు ఎంత, పోలింగ్ పర్సంటేజ్ ఎంత, ఈ 10 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి భద్రాచలం, ఇల్లందు, పినపాక మహబూబాబాద్ పార్లమెంట్లోకి వెళ్ళి, ఖమ్మం, పాలేరు, మధిర, వైరా, సత్తుపల్లి, కొత్తగూడ, అశ్వరావుపేట ఖమ్మం పార్లమెంటు పరిధిలో ఉన్నాయి. సో ఈ 10 ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి 10 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మొత్తం ఓట్లు, పోలైన ఓట్లు, ఎంత పర్సంటేజ్ పోలైంది నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మొత్తానికి సంబంధించి ఖమ్మాన్ని మనం తీసుకున్నప్పుడు ఖమ్మం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మొత్తం 3,24,73,000 ఓట్లు ఉన్నాయి. 3,24,73,000 ఓట్లు ఉంటే ఇక్కడ 2,02,545 ఓట్లు పోలేని, ఇది పర్సంటేజ్ లెక్క కట్టినప్పుడు 62.60%గా ఉన్నది. ఇక రెండో అసెంబ్లీ నియోజకవర్గాన్ని మనం తీసుకున్నప్పుడు పాలేరుని మనం తీసుకుంటే పాలేరు అసెంబ్లీ సెగ్మెంట్లో మొత్తం 2,40,806 ఓట్లు ఉన్నాయి. 2,40,806 ఓట్లకి 2,00,591 ఓట్లు పోలేని, ఇది 83.30%గా ఉందని తెలియజేస్తా ఉన్నాను. దాని తర్వాత ఆంధ్ర బోర్డులో ఉన్నటువంటి మధిర అసెంబ్లీ సెగ్మెంట్ మనం తీసుకున్నప్పుడు మధిర అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి వచ్చినప్పుడు 2 లక్షల ఇక్కడ మొత్తం ఓట్లు 2,22,160 ఓట్లు ఉన్నాయి. 2,22,160 ఓట్లు ఉంటే ఇక్కడ పోలైన ఓట్లు 1,80,616 ఓట్లు పోలైనవి. 1,80,616 ఓట్లు పోలైన, ఇది 81.30%గా ఉందని తెలియజేస్తున్నాను. నాలుగోది వైరా అసెంబ్లీ నియోజకవర్గాన్ని మనం తీసుకున్నప్పుడు ఇక్కడ 1,93,389 ఓట్లు ఉన్నాయి. ఇక్కడ 1,93,000 వైరాలో 1,93,389 ఓట్లు ఉంటే ఇక్కడ పోలైన ఓట్లు 1,55,794 ఓట్లు ఉన్నాయి. అది 1,55,794 ఓట్లు పోలైనవి. సో అంటే ఇది 80.56%గా పోలింగ్ నమోదైంది అనేది తెలియజేస్తా ఉన్నాను. దాని తర్వాత ఐదోది సత్తుపల్లిని మనం తీసుకున్నప్పుడు ఈ సత్తుపల్లి అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి మొత్తం ఓట్లు 2,43,943 ఓట్లు ఉంటే ఇక్కడ పోలైన ఓట్లు 1,95,154 ఓట్లు పోలైనవి. అంటే ఇది 80%, 100కి 80% పోలైంది సత్తుపల్లిలో. ఇక ఆరోది కొత్తగూడెం తీసుకున్నప్పుడు కొత్తగూడెం అసెంబ్లీ సెగ్మెంట్ని, ఎమ్మెల్యే సెగ్మెంట్ని ఇక్కడ 2,47,494 ఓట్లు ఉన్నాయి. ఈ 2,47,494 ఓట్లలో పోలైన ఓట్లు 1,63,766 ఓట్లు పోలైన, ఇది 66.17%గా పోలింగ్ నమోదైంది. ఏడోది అశ్వరావుపేట ఖమ్మం పార్లమెంటు పరిధిలోది. ఇక్కడ మొత్తం 1,59,174 ఓట్లు ఉంటే ఈ 1,59,174 ఓట్లలో పోలైన ఓట్లు 1,27,912 ఓట్లు పోలైన. సో ఇది అంటే 1,59,174లో 1,27,912 రేషియో కట్టినప్పుడు 80.36% పోలింగ్ నమోదైంది. ఇవన్నీ కూడా ఖమ్మం లోక్సభ పరిధిలో వస్తాయి. ఇక 8, 9, 10 మనం భద్రాచలం, ఇల్లందు, పినపాకని మనం తీసుకున్నప్పుడు ఈ మహబాద్ నియోజకవర్గం కిందకి వస్తాయి ఈ 3 అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలు, భద్రాచలం, ఇల్లందు, పినపాక. ఈ ఎనిమిదోది అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి ఎనిమిదోది, ఇక్కడ మొత్తం ఓట్లు భద్రాచలంలో 1,52,683 ఓట్లు ఉన్నాయి. భద్రాచలం మొత్తం మీద భద్రాచలం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో 1,52,683 ఓట్లు ఉంటే ఇక్కడ పోలైన ఓట్లు 1,05,122 ఓట్లు పోలైనవి. అంటే ఇది 100కి 68.85%గా పోలింగ్ నమోదైంది అనేది మనకు అర్థమవుతోంది. ఇక తొమ్మిదవ అసెంబ్లీ సెగ్మెంట్ ఎల్లందు. ఈ ఇల్లెందుకు సంబంధించి మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయి అంటే 2,25,097 ఓట్లు ఉంటాయి. ఈ 2,25,097 ఓట్లలో పోలైన ఓట్లు 1,58,805 ఓట్లు పోలైనవి. మళ్ళీ చెప్తాను, మొత్తం ఇల్లందులో ఓట్లు 2,25,097 ఓట్లకి 1,58,805 ఓట్లు పోలైనవి. ఇది పర్సంటేజ్ లెక్క కట్టినప్పుడు 100కి 70.55%గా పోలింగ్ నమోదైంది. ఇక 10వ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పినపాక, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో. ఈ పినపాకకు సంబంధించి వచ్చినప్పుడు మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయంటే 2,03,790 ఓట్లు ఉన్నాయి. ఈ 2,03,790 ఓట్లలో పోలైన ఓట్లు 1,34,501 ఓట్లు పోలైనవి. మొత్తం ఓట్లు పినపాకలో 2,03,790 ఓట్లు అయితే ఇక్కడ పోలైన ఓట్లు 1,34,501 ఓట్లు పోలైనవి. ఇది పర్సంటేజ్ కట్టినప్పుడు 100కి 66% పోలైంది. సో ఇది ఖమ్మం, పాలేరు, మధిర, వైరా, సత్తుపల్లి, కొత్తగూడెం, అశ్వరావుపేట, భద్రాచలం, ఇల్లెందు, పినపాకకు సంబంధించి మొత్తం ఓట్లు, అందులో పోలైన ఓట్లు, పోలింగ్ పర్సంటేజ్ ఇదనేది తెలియజేసుకుంటా ఉన్నాను. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you and all.